కాశ్మీర్లోని పహల్గాంలో అమాయక పర్యాటకులను బలి తీసుకున్న ఉగ్రదాడి దేశవ్యాప్తంగా ఆగ్రహాన్ని రేకెత్తిస్తోంది. దీనికి స్పందనగా కాకినాడ రూరల్ నియోజకవర్గం కరప మండలంలో భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, స్థానికులు కలిసి కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించి ఉగ్రవాదానికి తమ నిరసనను శక్తివంతంగా చాటారు. భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షురాలు ఎర్రంనేడి పద్మావతి ఆధ్వర్యంలో జరిగిన ఈ ర్యాలీలో Kakinada parliament B J P convener Rambala Venkateswararao పాల్గొని మాట్లాడుతూ భారత ప్రభుత్వం కఠిన చర్యలకు సిద్ధమవుతోందని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, హోంమంత్రి అమిత్ షా, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ త్రివిధ దళాలతో అత్యున్నత స్థాయి సమావేశం నిర్వహించి ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తోన్న పాకిస్తాన్పై తగిన చర్యలు తీసుకోవాలని నిర్ణయించారన్నారు. అభివృద్ధి పదంలో దూసుకుపోతోన్న కాశ్మీర్లో అస్థిరత సృష్టించేందుకు పాకిస్తాన్ చేస్తున్న ప్రయత్నాలను భారత్ తిప్పికొడుతుందని స్పష్టం చేశారు. భారత భూభాగాన్ని తిరిగి స్వాధీనం చేసుకునేందుకు ప్రభుత్వం దృఢ సంకల్పంతో ఉందని, దేశ ప్రజలందరూ నరేంద్ర మోడీకి అండగా నిలుస్తారని పేర్కొన్నారు. ఉగ్రవాదాన్ని ఎదుర్కొనే సత్తా భారత్కు ఉందని కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యదర్శి బొలిశెట్టి వెంకట రామకృష్ణ విశ్వాసం వ్యక్తం చేశారు. పంచాయతీ కార్యాలయం నుంచి మార్కెట్ సెంటర్ వరకు కొనసాగిన ఈ శాంతి ర్యాలీలో ఉగ్రవాదం నశించాలి, భారత్ మాతాకి జై అంటూ నినదించారు. ఉగ్రవాదాన్ని ప్రోత్సహించే సంస్థలను రద్దు చేయాలి అని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో Kakinada rural assembly convener Pitani Leelavathi, Palupalli Lakshmanarao, Kadamurthy, Balla Sudhakar, Appanapalli Sattibabu, Govindu, Erramnedi Nagashiva, P Venkatarayudu, V Veerababu, Battili Suresh, M Dhana, Vanum Nagababu, A Venkatesh, B Suresh తదితరులు పాల్గొన్నారు.
మొన్న జరిగిన మంగళవారం నాడు జరిగిన పెహలేగాంలో ఉగ్రవాద దాడి ఏదైతే ఉందో ఇరవై ఎనిమిది మంది హతులు బాశారు. వాళ్ళందరికీ కూడా ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం తరఫున, ఇక్కడున్న ప్రజానీకం తరఫున కరప మండలంలో కరప గ్రామంలో మేము ఈరోజు నివాళులు అర్పిస్తున్నాం. అలాగే ఈ యొక్క దాడిని పూర్తిగా ఖండిస్తున్నాం. దేశవ్యాప్తంగా ప్రజలందరూ కూడా పూర్తిగా వారి యొక్క కుటుంబాలకి అండగా ఉంటాం. అలాగే దేశవ్యాప్తంగా ఉన్న హిందువులందరూ కూడా ఈ మతోన్మాత ఉగ్రవాదాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఎదిరించి తీరవలసిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే నరేంద్ర మోడీ గారికి, అమిత్ షా గారి లాంటి లీడర్లకు అందరికీ కూడా మన అండగా ఉంటూ పార్టీలకు అతీతంగా అన్ని పార్టీలు కలిపి దేశం ఒక్కటే పోరాడవలసిన అవసరం ఎంతైనా ఉంది. పాకిస్తాన్ లాంటి మతోన్మాద దేశానికి మనందరం బుద్ధి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తున్నాం. అలాగే భారతీయ జనతా పార్టీ దేశం ప్రధానమైనదని, రెండోదే పార్టీ, మూడోదే వ్యక్తిగతం అని చెప్పి ఏనాడో మా పార్టీలో మొదటి నుంచి కూడా మా సిద్ధాంతం అదే. కాబట్టి దేశం కోసం అవసరమైతే మా పార్టీ అంతా కూడా ముందుండి నిలబడి మేమే ముందు యుద్ధంలో పాల్గొనడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి నరేంద్ర మోడీ గారు చెప్పడం జరిగింది. దేశానికి ఈరోజు అవసరం ఏదంటే మనందరం యూనిటీగా ఉండాలా, హిందువులు అందరూ ఏకమయ్యి ఒకే విధంగా ఉండి ఈ దేశంలో ఉన్న ఉగ్రవాదాన్ని ఎదుర్కోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తూ.
కాకినాడ రూరల్ కరప మండలంలో ఏదైతే మొన్న జరిగిన కాల్పులలో, ఉగ్రవాద కాల్పులలో ఇరవై ఎనిమిది మంది అసువులు బాశారు. చాలా దుర్ఘటన చాలా తీవ్రంగా ప్రజలందరినీ కలిసివేసింది. భారతదేశాన్ని ఒక్కసారిగా ఉలిక్కిపడేలా చేసిన ఎవరైతే పాకిస్తాన్ ఉగ్రవాదం ఏదైతే ఉందో అది రకరకాల చర్యలతో భారతదేశాన్ని ఏదో రకంగా విచ్ఛిన్నం చేయాలి, ఇటువంటి తాటాకు చప్పుళ్ళతో మనం చిన్న చిన్న ఇష్యూలతో పడేలా చేయాలనే ఆలోచనతో గతం నుంచి కూడా చేయడం జరుగుతుంది. కానీ నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు కూడా ఉగ్రదాడి అనేది జరగలేదు. కానీ ఇప్పుడు మొదలెట్టారు. అన్ఎక్స్పెక్టెడ్గా ఉన్న టైంలో ఏదైతే యాభై అరవై మందిని ఒకే చోటకి చేర్చి మీరెవరు, మీరు హిందువులా ముస్లిమ్స్ అని నిజంగా అది నో నోటితో చెప్పలేని విషాదకర విషయం. అలా చెక్ చేసి వారు కాల్చి చంపడం జరిగింది. నిజంగా వీడియోలు చూసినట్లయితే చాలా హృదయ విదారకంగా ఉన్నాయి. అటువంటి సంఘటన జరగడం అనేది ప్రతి ఒక్క భారతీయుని కూడా కలిసివేసింది. ఎందుకంటే భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కడు కూడా హిందువులే. కానీ కులం లేదు, మతం లేదు, అనే ప్రాంతం లేదు, వర్గం లేదు అనే విషయంతో భారతదేశం ముందుకు వెళ్తుంటే మీది ఏ మతం అని అడిగి చంపే పరిస్థితి ఈ రోజున ఉగ్రవాదులు చేస్తున్నారంటే ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఇంకోటి ఉండదు. దీన్ని పూర్తిగా తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. నరేంద్ర మోదీ గారు ఇప్పటికే ఒక ప్రణాళిక సిద్ధం చేశారు. అవసరమైతే పాకిస్తాన్పై యుద్ధం ప్రకటించడానికి కూడా వెనకాడే పరిస్థితి ఈ రోజు లేదని చెప్పాలి. ఎందుకంటే గతం నుంచి కూడా పాకిస్తాన్ ఆర్థిక పరిస్థితి చూసినట్లయితే వారు ఇంకా ఆర్థిక పరిస్థితి బాగోకపోని ఇంకా ముందుకు వస్తున్నారు. ఇప్పటికే ఆంక్షలు విధించడం జరిగింది. అమెరికా లాంటి కొన్ని దేశాలు కూడా, పెద్ద దేశాలు కూడా భారతదేశానికి సపోర్ట్గా నిలిచాయి. తప్పకుండా ఈ ఉగ్రవాదాన్ని కూకటి వేళ్లతో ప్రకటించేదానికి నరేంద్ర మోదీ గారు, ప్రధానమంత్రి గారు సిద్ధంగా ఉన్నారు. అమిత్ షా గారు సిద్ధంగా ఉన్నారు. తప్పకుండా రాబోయే రోజుల్లో భారతదేశాన్ని ఔన్నత్యం చాటడానికి, అదేవిధంగా ఏదైతే ఇప్పుడు కాశ్మీర్లో మీరు చూసినట్లయితే ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతుంది. ఎందుకంటే కాశ్మీర్ ప్రత్యేక రాష్ట్రం మన రాష్ట్రంగా చేసినప్పటి నుంచి కూడా ఎంతో అభివృద్ధి పదంలో దూసుకుపోతుంది. అటువంటి కాశ్మీర్ని ఈ రోజున విచ్ఛిన్నం చేశారు. గత ముప్పై ఐదు సంవత్సరాల్లో ఎప్పుడు జరగని విధంగా ఈ రోజున అక్కడ స్వచ్ఛందంగా బంద్ పాటి.